అందరికీ నమస్తే. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వనిదే అసెంబ్లీకి అడుగు పెట్టను అంటున్న జగన్మోహన్ రెడ్డికి సూటిగా 11 ప్రశ్నలు. ఒకటో ప్రశ్న, ప్రజావేదికను కూల్చింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకుంటున్నావా? రెండో ప్రశ్న, మూడు రాజధానుల పేరుతో ప్రాంతాల మధ్య చిచ్చురేపింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? మూడో ప్రశ్న, పరిపాలనా రాజధాని పేరుతో విశాఖను లూటీ చేసింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? నాలుగో ప్రశ్న, భూములిచ్చిన రాజధాని రైతులకు క్షోభ గురి చేసి అవమానించింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? ఐదో ప్రశ్న, అన్నమయ్య ప్రాజెక్టు వరద నీటిలో కొట్టుకుపోయి 80 మంది ప్రాణాలను బలిగొంది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? ఆరో ప్రశ్న, రాజధాని లేని ఏపీని 5 ఏళ్ల పాటు చేతగాని పరిపాలన చేసింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? ఏడో ప్రశ్న, పరిశ్రమలను, IT సంస్థలను ఏపీలో నెలకొల్పలేక చేతులెత్తేసి పక్క రాష్ట్రాలకు పంపింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? ఎనిమిదవ ప్రశ్న, సంక్షేమం పేరుతో పేదలకు చిల్లరేసి కోట్లు కొల్లగొట్టింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోయారనుకున్నావా? తొమ్మిదో ప్రశ్న, సంపూర్ణ మద్యపాన నిషేధమని చెప్పి కల్తీ లిక్కర పేరుతో కాలకూట విషాన్ని చిమ్మింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? పదో ప్రశ్న, రాష్ట్రాన్ని సర్వతోముఖంగా దోచుకొని 14 లక్షల కోట్ల అప్పుల ఊబిలో నెట్టింది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోతారనుకున్నావా? 11వ ప్రశ్న, తల్లి చెల్లిపై డబ్బులిచ్చి మరీ తిట్టించింది ఎవరు? ప్రస్తుతం ప్రతిపక్ష హోదా కోల్పోయి 11 సీట్లకే పరిమితమయ్యేలా చేసుకుంది ఎవరు? మర్చిపోయావా జగన్, లేక ప్రజలు మర్చిపోయారనుకున్నావా? ఈ 11 ప్రశ్నలకు జవాబు అందరికీ తెలుసు, నాకు తెలుసు, నీకు తెలుసు. మర్చిపోయావా జగన్?